అండి ఇంకా ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? ఇంకా ప్రార్థనకి అయితే బయలుదేరామండి. ఇంక Sunday కదా, ఇంకా నేను బావ ఇంకా అలానే బుడ్డమ్మాయిని కూడా రెడీ చేసుకుని అయితే ఇంకా తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా బండికి ఒకసారి పెట్రోల్ అయితే కొట్టించుకొని ఇంకైతే వెళ్తున్నామండి. ఇంకా తొమ్మిది అయినా కానీ ఇటు అంతగా ఎండ ఏం లేదు, ఎండ కాసిద్దేమో అనుకున్నాము. ఎనిమిదింటికే ఎండలు బాగా మండిపోతున్నాయి కదండి. ఇంకా ఇప్పుడు ఎండ ఏం లేదు, అంతా బాగానే ఉంది. వచ్చేటప్పుడు ఏ విధంగా ఉండిద్దో చూడాలా. ఇంకా నంబూరు అయితే వెళ్తున్నామండి. ఇంకా అక్క వచ్చేసి అయితేనేమో ఇంకా ఐదింటికి లేచి ఇంకా ఏడింటప్పుడు అయితే వెళ్ళారనమాట. ఇంకా పిల్లల్ని వేసుకొని ఎండకి ఎందుకని. ఇంకా బావ అయితే పన్నెండింటప్పుడు చిన్న పని మీద అయితే ఇంకా బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇంకా లేవలేదు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా మేమైతే ఇంకా ఎనిమిదిన్నర కాడ నుంచి అయితే బయలుదేరుతున్నామండి ప్రార్థనకి. ఇంకా అక్కడికి పోయిన తర్వాత ఇంకే విధంగా జరుపుతారు, ఏ విధంగా ఉన్నదని అయితే మీకు చూపిస్తాను. ఇంకా స్పెషల్ ఏం చేయలేదండి. ఇంక ఉదయం లేసి ఇంక రైస్ వండాను, ఇంకా నైట్ చేసిన ఫ్రై ఉంది, అదే తిన్నాం ఇద్దరం. నేనైతే ఇంక ప్రార్థనకి అయితే బయలుదేరుతున్నాం. ఇంక ఇప్పుడే ఎండ మొదలవుతా ఉంది, ఇప్పుడు దాకా చల్లగా ఉండి చర్చి కాడకు పోయిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. బావ అదిగోండి, బావ అయితే బండి తోలుతున్నాడు. ప్రస్తుతానికి అయితే ఏం మాట్లాడలేరు. మా చిట్టి తల్లి మీద అయితే ఇప్పుడు వచ్చేసి ఎండ పడుతుంది, ఇప్పుడు దాకా ఎండ లేదు, తర్వాత మాట్లాడతా. ఇంకా కాలం కదండి, ఇంకెడు చూసినా పుచ్చకాయలు ఎక్కువ అనమాట. పుచ్చకాయ షాపులు, ఫ్రూట్స్, మళ్ళీ జ్యూసులు ఇంకా ఎడు చూసినా. అదిగోండి ఎండ చూసారు ఏ విధంగా కాస్తుంది. ఇప్పుడు దాకా ఎండ లేదు, చల్లబడింది, వాతావరణం బాగుందిలే అనుకున్నాం. మొదలైందండి ఎండ అయితే బాగా. అయితే మాత్రం చెట్లు మామూలుగా లేవు, కమ్మగా చెట్ల కింద రెస్ట్ తీసుకోవచ్చు. రొయ్యలు బాగా ఆమెనట్టు మొన్న ఇక్కడైతే రొయ్యలు, ఫిష్లు, చేపలు ఇంకా దగ్గరే కదండి సముద్రం. ఇంకా ఆడ పోయి పట్టుకొచ్చి మరి సరేనండి. ఇంక నది నదిలో అయితే ఉండి పట్టుకొచ్చారు చేపలు. ఇంకా చేపలు అయితే అమ్ముతా ఉన్నారు. ఇంకా ఆడకు పోయి కొంటే తక్కువే, విడిగా వాళ్ళ కాడ తీసుకుంటేనేమో రేట్ ఎక్కువ. ఆ మందిరం దగ్గరలో చూపిస్తానండి మీకైతే ఆడకు పోయిన తర్వాత. బండి మీద అయితే ఇంక పోతా ఉంటే ఇంక బావ ఏదో చెబుతా ఉన్నాడండి, ఇంక మీరేనండి ఇంకా ఆ మాటలు ఎలా అని అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా బావ అయితే ఇంకేం మాట్లాడతారో మీకైతే వినిపిస్తాను చూడండి.
అదే అండి బుజ్జి అంటే అంటే నాకు ఒక చిన్న ఆలోచన ఉంది. చిన్నది కొంచెం ఒకటి ఉండేది. ఏంటంటే అది అదే మాకు ఊరికి దూరంలో కొంచెం ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్లో ఒక ఫామ్ హౌస్ లాగా క్రియేట్ చేసుకొని అక్కడ ఉందామండి. అంటే లేదు బుజ్జి అంటుంది, అక్కడ పాములు ఉంటాయి కదా, అవి ఉంటాయి కదా, ఇవి ఉంటాయి అన్నది. పాములు ఎక్కడే ఉంటాయి, అవి ఎక్కడికైనా వస్తాయి, ఎక్కడికైనా తిరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనిషి అనేది పుట్టక తప్పదు సావక తప్పదు అన్నట్టు ఎప్పుడైనా పోయే జీవితాలే కాబట్టి ఏంది అప్పుడు ఎప్పుడెప్పుడు అప్పుడెప్పుడో పోతామని చెప్పి చదివిపోయి ఇంట్లో అంటే అసలు ఏం కాదు. ఇంట్లో గొప్పగా బాగుంది ఇంటికి బయటకు పోయి ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని పెద్ద బతుకుంటే చాలు. బతికినంత కాలం మనం నచ్చినట్టు బతికితే చాలు మనకి, అదే మేలు.
బండి మీద మాట్లాడుకుంటా పోతామండి. వచ్చాం బావా ముప్పై కిలోమీటర్ ఈ మధ్యలో ఉన్న కానీ తెలియదు. నంబూరు అంటే తెలుసు కాబట్టి ఇంకా చర్చికి వెళ్తానండి. ఈ మధ్యలో ఉన్న కానీ తెలియదు. ముప్పై కిలోమీటర్లు అంటే ఇంకా చర్చికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా అదేంటో తెలియదు అని నంబూరే వెళ్తున్నాం. మా బుడ్డామని వచ్చేసి మొత్తం కప్పేసానండి ఎండగా ఉందని. సరేనండి, ఇంక నంబూరు కల్వరి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా బండి అయితే ఇంక మధ్యలో పార్క్ చేసుకుని అలా ఎండ విపరీతంగా కాస్తా ఉంది. నంబూరు కల్వరి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇంకైతే బుక్స్ అమ్మాయి అనమాట. ఇంకా ముందు స్టార్టింగ్లోనే ఉన్నాయి. ఇంకా అక్కయ్యలు వచ్చేసి ఇంకెళ్ళే ఉంటారండి. ఇంకెందుకంటే ఆరింటి నుంచి తొమ్మిదింటి దాకా ఒక ఆరాధన కదా, అక్కయ్యలు వెళ్ళే ఉంటారు. ఇప్పుడు వచ్చేసి తొమ్మిది బావ మధ్యలో అయింది. ఇంక ఇప్పుడేనండి ప్రార్థన అయితే ఇంక మొదలు పెట్టారనమాట. ఇంకా కల్వరి టెంపుల్ అయింది. ఇంకా ఏడుకొచ్చిన కాడ నుంచి ఇప్పుడేనమాట ఫస్ట్ టైం ప్రార్థనకు రావటం. ఇంకా బావ అయితే కుదరక పోయిన వారం అంతా తీసుకురాలేదు. ఇంకా బావ ఎట్టైనా వెళ్ళాలి బావ అని చెప్పేసి ఇంకా ఐదున్నరకు లేసేసి ఇంక ఎనిమిదింటికల్లా పనులన్నీ చేసేసుకొని ఇంకా మందిరానికి అయితే ఇంక నేను బావ అయితే ఇంకా అమ్మాయిని తీసుకుని అయితే వచ్చామండి. ఎండ అయితే మామూలుగా కాయట్లేదు, వామ్మో ఇంక అసలు ఎండ ఏంది అన్నట్టుగా ఉందండి. ఇంకా కాసేపు విశ్రాంతి తీసుకొని ప్రే ప్రేయర్ అయిపోయినాక మొత్తం తిరిగి చూసి ఇంక ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాం.
హల్లెలూయా,
ఏడకొచ్చిందా?
హల్లెలూయా.
మీరు అటు పోవాలి,
దగ్గరగా చెప్దాం, హల్లెలూయా.
నువ్వు అటు పోవాలి.
దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుల మొర వినే దేవుడు, శ్రమల నుండి విడిపించే దేవుడు.
ఇంకా నంబూరు అయితే ఇంక ప్రార్థన నుంచి అయితే ఇంకైతే వచ్చేసామండి. అసలు ఎండ అయితే మామూలుగా కాయలేదు, అట్టా ఇట్టలేదు. ఇంటికి వచ్చేసి మా అమ్మాయి అయితేనే ఒకటే ఏడుస్తుంది. ఇంకొస్తూ వస్తూ ఇంకా ఫ్రెష్ మార్కెట్ అని మాకు దగ్గరలో ఉందండి. ఒక పెరుగు ప్యాకెట్, రెండు లస్సీలు అమ్మాయికి, అలానే కాటికాయ తీసుకొచ్చాను. మా అమ్మాయి అయితే ఇక్కడ ఆడుకుంటా ఉంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబు అయితే చిన్న పని మీద అయితే బయటకు వెళ్ళాడు. ఇంకొచ్చిన తర్వాత చికెన్ కర్రీ ఎలా చేస్తాను అనేది చూపిస్తానండి. అలానే ఏదో పని ఉంది, అలానే చికెన్ కర్రీ అంటే చికెన్ కూడా తీసుకొస్తాలే అని అన్నాడు. చూద్దాం. ఇంకా ప్రార్థనకి వెళ్ళక ముందు నీసు తినకూడదని మేము తినమండి. ఏదైనా ప్రార్థన ప్రార్థన అయిపోయినాకే ఇంకా బాగా వచ్చినాకైతే చూపిస్తాను మేము ఏ విధంగా చేస్తాం అనేది. అయితే ఇంక అయిపోయిందండి. ఇంకా పనులన్నీ చేసేసుకొని ఇంక ఎండకి కాసేపు ఉందాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఎమ్మటనే వచ్చేసాము. ఇంక రాగానే శారీ అయితే తీసేసి ఇంక డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా బట్టలు ఉతుకుదాం అని చెప్పేసి అయితే ఇంక ఇటైతే వచ్చానండి. ఇంకా నాతో పాటు మా కొడుకు మా ఆయన కూడా వచ్చారు. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింటే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.